Praise the lord. యేసుక్రీస్తు నామంలో అందరికీ వందనాలు. ప్రార్థన చేసుకుని వాక్యాన్ని చెప్పుకుందాం. మహాగణుడా, పరిశుద్ధుడా, మీకు వందనాలు. మీ ఉచితమైన కృపను బట్టి ప్రార్థన చేస్తున్నాం. వాక్యం చెప్పడానికి మంచి జ్ఞానాన్ని దయచేయండి. మీ సహాయాన్ని తోడుగా ఉంచండి అయ్యా. ప్రతి వారు గ్రహించేలాగుననైనా నేను వాక్యం చెప్పగలిగిన జ్ఞానాన్ని, కృపను దయచేసి మీ మహిమ కొరకు మీరు నిలబెట్టుకొనమని యేసునామంలో అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. వాక్యం చెప్తున్నాం. మత్తయి సువార్త ఐదో అధ్యాయము పదమూడవ వచనం. మీరు లోకమునకు ఉప్పు అయి ఉన్నారు అని దేవుడు చెప్తున్నాడు. ఈ ఉప్పు అనేది ఎలా తయారవుతుంది అంటే, ఉప్పు సముద్రపు నీటి నుండి ఉత్పత్తి యగును. సముద్రము లోకమునకు గుర్తు. సముద్రము యొక్క లక్షణములు: సముద్రము కలుషితమైనది, అలాగే లోకము కూడా కలుషితమైనది. సముద్రము నిలకడ లేనిది, అలాగే లోకము కూడా నిలకడ లేనిది. సముద్రము ప్రమాదకరమైనది, లోకము కూడా ప్రమాదకరమైనది. అయినా సరే సముద్రపు నీరు ఉప్పుగా ఎలా మార్చబడుతుంది అనగా, లేదంటే ఉప్పుగా ఎలా తయారవుతుంది అంటే, మొదట చిన్న చిన్న మడులు కట్టాలి. కట్టిన ఆ మడులలోనికి సముద్రపు నీటిని మళ్లించాలి. సముద్రములో ఉన్న నీరు వేరు చేయబడాలి. అలాగే లోకములో ఉన్న మనుషులమైన మనము కూడా వేరు చేయబడాలి. అపొస్తలుల కార్యము రెండో అధ్యాయము నలభై వచనం. ఇంకనూ అనేక విధములైన మాటలతో సాక్ష్యమిచ్చి, మీరు మూర్ఖులకు ఈ తరము వారికి వేరై రక్షణ పొందుడని వారిని హెచ్చరించెను. నీరు మడులలో స్థిరముగా ఉంచబడును. మనము కూడా దేవుని సన్నిధిలో స్థిరముగా ఉండాలి. కొరింథీ మొదటి పత్రిక పదిహేనో అధ్యాయము యాభై ఎనిమిదో వచనం. కాగా నా ప్రియ సహోదరులారా, మీ ప్రయాసము ప్రభువునందు వ్యర్థము కాదని ఎరిగి స్థిరులను కదలని వారును ప్రభువు కార్యాభివృద్ధి ఎంది ఎప్ప ఎప్పటికీ ఆసక్తులనయుండుడి. అలాగే మడులలో ఉన్న నీరు లేక సముద్రపు నీరు ఎలా ఉప్పుగా మారుతుంది అంటే, మడులలో ఉన్న సముద్రపు నీరు సూర్యరశ్మి వలన, అనగా సూర్యుని నుండి వచ్చే ఎండ వలన ఉప్పుగా మార్చబడుతుంది. అలాగే మనము కూడా లోకములో నుండి ప్రత్యేకించబడిన తరువాత నీతి సూర్యుడైన యేసు క్రీస్తు వలన శుద్ధి చేయబడాలి. అనగా మన పాపమునంతా విడిచిపెట్టాలి, యేసుక్రీస్తుని రక్షణ కొరకు వేడుకోవాలి అని దేవుని వాక్యం చెప్తుంది.
మత్తయి సువార్త తొమ్మిదో అధ్యాయము రెండో వచనం, పక్షవాయువు రోగముతో ఉన్న వ్యక్తికి యేసుక్రీస్తు చెప్పుచున్నాడు, కుమారుడా నీ పాపములు క్షమించబడి ఉన్నవి అని చెప్పుచూ ఉన్నాడు. ఆ రీతిగా అతని పాపములను యేసుక్రీస్తు క్షమించాడు. అలాగే లూకా సువార్త ఏడో అధ్యాయము నలభై ఏడు నలభై ఎనిమిది వచనాలు, పాపాత్మురాలైన స్త్రీని కూడా ఆమె పాపములను యేసుక్రీస్తు క్షమించినట్లుగా వాక్యములో ఉంది. మలాఖీ గ్రంథము రెండో నాలుగో అధ్యాయము రెండో వచనం, అయితే నా నామమందు భయభక్తులు గలవారగు మీకు నీతి సూర్యుడు ఉదయించును, అతని రెక్కలు ఆరోగ్యము కలుగుజేయును గనుక మీరు బయలుదేరి క్రొవ్విన దూడలు గంతులు వేయునట్లు గంతులు వేయుదురు. ఉప్పు నీరు తెల్లని రంగు ఉండదు, సముద్రములో ఉన్న నీరు తెల్లని రంగు ఉండదు. కానీ మడులలోనికి మళ్ళించిన తరువాత, ఉప్పుగా మారిన తరువాత అది తెల్లగా కనబడుతుంది. తెలుపు అనగా పరిశుద్ధతకు గుర్తు. పరిశుద్ధత మనకి కావాలంటే మనము పూర్తిగా లోకములో నుండి వేరైపోవాలి, యేసుక్రీస్తులోనికి రావాలి. యేసుక్రీస్తు రక్తము వలన మనం కడగబడాలి. కడగబడిన వారమై పరిశుద్ధమైన జీవితాన్ని మనం జీవించవలసిన వారమై ఉన్నాము. అలాగే ఉప్పు రుచి గలది. మనము కూడా యేసుక్రీస్తు యొక్క రుచి గలవారము. రుచి చూసి ఎరగండి, యేసు రక్షకుడు అని వాక్యం చెప్తుంది. యేసుక్రీస్తుని మనము రుచి చూసి తెలుసుకునే వారముగా ఉండాలి, తెలుసుకోవాలి. అలాగే అనేకులకు తెలియపరిచే వారముగా ఉండాలి అని చెప్పి దేవుడు చెప్తూ ఉన్నాడు. ఉప్పు కరిగెడు స్వభావము గలది. అలాగే మనకు కూడా ఇతరుల పట్ల జాలి, దయా మనసు కావాలి అని యేసుక్రీస్తు చెప్తున్నాడు. ఎందుకంటే ఆయన ప్రతి ఒక్కరిని క్షమించాడు కాబట్టి మనము కూడా క్షమించే వారముగా ఉండాలి, జాలి చూపే వారముగా ఉండాలి అని యేసుక్రీస్తు చెప్తున్నాడు. అలాగే ఉప్పు వస్తువులను నిల్వ చేయును. అలాగే మనము కూడా అనేక మంది మనుషుల కొరకు ప్రార్థించాలి. ఎవరి కొరకు ప్రార్థించాలంటే పాపములో పడిపోయి ఉన్న వారి కొరకు, వారు దేవునిలో నిలబడినట్లుగా వారి కొరకు ప్రార్థన చేయాలి. అలాగే ఉప్పు వైద్యముగా ఉపయోగపడుతుంది. అలాగే మనము వ్యాధిగ్రస్తుల కొరకు కూడా ప్రార్థన చేయాలి. రోగాలతో బాధపడే వారి కొరకు, దీర్ఘకాలముగా రోగాలతో బాధపడే వారు ఉంటారు, అలాంటి వారి కొరకు ప్రార్థన చేయాలి. అలాగే పాప రోగాలతో పట్టబడిన వారు కూడా ఉంటారు, అలాంటి వారు కూడా వారి కొరకు కూడా మనం ప్రార్థన చేయాలి.
యేసుక్రీస్తు కూడా ఏమంటున్నాడు అంటే, నేను ఆరోగ్యవంతుల కొరకు రాలేదు కానీ పాపుల కొరకు వచ్చాను అని చెప్పి యేసుక్రీస్తు చెప్తున్నాడు. పాపుల కొరకు, పాపుల రక్షకుడుగా యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చాడు. ప్రతి పాపిని తన యొద్దకు పిలుస్తూ ఉన్నాడు. ఈ పాపుల కొరకు ఆయన ఈ లోకానికి వచ్చి యేసుక్రీస్తు ఏం చేశాడంటే సిలువలో తన ప్రాణాన్ని అర్పించాడు. పాపులందరి కొరకు, ఎవరైతే పాపముతో పట్టబడి ఉన్నారో వారికి స్వస్థతనివ్వడానికి, వారిని శుద్ధి చేయడానికి యేసుక్రీస్తు మన కొరకు ఆయన విలువైన ప్రాణాన్ని అర్పించాడు. మరి ఆయన శరీరం అంతా దెబ్బలు తగిలినాయి. ఎందుకు అంటే ఆయన ఎందుకు ఇంతగా శిక్షించబడ్డాడు, ఇంత శ్రమను మన కొరకు ఆయన అనుభవించాడు అంటే ఏ ఒక్కరూ కూడా పాపములో ఉండిపోకూడదు. ఆ పాపము వలన వచ్చు జీతం మరణం అని చెప్పి దేవుని వాక్యం చెప్తుంది. కాబట్టి మరి ఏ ఒక్కరూ కూడా ఆ రెండవ మరణం అనే అగ్నిలోనికి వెళ్ళిపోకూడదు. కాబట్టి ప్రతి ఒక్కరి కొరకు ఆయన రక్తాన్ని చిందించాడు, ప్రాణాన్ని అర్పించాడు. కాబట్టి మనల్ని ఆయన రక్షించుకున్నాడు. కాబట్టి మనం ఆయన యొద్ద జీవించే వారముగా ఉండాలి. మన జీవితాన్ని మనం కాపాడుకునే వారముగా ఉండాలి. అలాగే అనేకులను దేవుని యొద్దకు నడిపించే వారముగా మన మనం ఉన్నట్లయితే మనల్ని బట్టి దేవుడు సంతోషిస్తాడు. మన ఆత్మలు కూడా దేవుని యొద్దకు చేర్చబడతాయి. కాబట్టి ఆయన శిలువ మరణాన్ని ఆయన మరి ఎంత యాతన పడ్డాడో మన కొరకు, ఆ యాతనను మనం గుర్తించే వారముగా ఉండాలి. ఆయన కొరకే ఈ లోకములో మహిమకరంగా జీవించాలి. ఆమేన్.